Hi friends, welcome back to our channel. Today recipe వచ్చేసి బెండకాయ ఫ్రై. ఈ బెండకాయ ఫ్రై అనేది జిగురు లేకుండా ఇలా పొడి పొడిగా రావాలంటే ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. పోపు దినుసులన్నీ వేసుకోండి. శనగపప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకోండి, ఈజీగా వేగిపోతుంది. కట్ చేసుకొని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఆయిల్ అంతా బాగా కంబైండ్ అయ్యేలాగా బాగా మిక్స్ చేయండి. లైట్గా సాల్ట్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. చూడండి, జిగురంతా కనిపిస్తూ ఉంది. ఇంకో 2-3 మినిట్స్ వేపుకున్నామంటే ఆ జిగురంతా పోయేస్తుంది. మూత ఏం పెట్టుకోకండి, అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేపుకుందాం. కొద్దిసేపు వేపిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకుందాం. ఎందుకంటే ముందే వేసుకున్నామంటే ఆనియన్స్ అంతా మాడిపోతుంది ఫ్రై అయ్యే లోపల. సో మిడిల్లో ఇలా జిగురంతా అయిపోయినాక ఇప్పుడు వేసుకుందాం ఆనియన్స్. చూడండి, బెండకాయకి జిగురంతా పోయింది, ఏమీ లేదు, ఏం బంక ఏమీ లేకుండా మంచిగా ఉంది. సో ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవడం వల్ల మనకు మంచిగా ఉంటుంది బెండకాయ ఫ్రై అనేది. ఇంకో 2 మినిట్స్ ఇలాగే వేపుకుందాం. బెండకాయ ఆనియన్స్ అంతా బాగా వేగే లోపల చూడండి, మ్యాక్సిమం ఒక 75% వేగిపోయింది. ఇలా అదిం చూస్తే బెండకాయ కొద్దిగా ఉడికిపోయింది అది. ఇప్పుడు కొద్దిగా వెల్లుల్లిని కూడా ఇలా దంచి వేసుకోండి. కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి వెల్లుల్లి, టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై అనేది. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాం. 2 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ని, అదేలాగా పల్లీల పౌడర్ ఉంది కదండి, ఇది 3 టేబుల్ స్పూన్ వేసుకోండి. కంపల్సరీ వేసుకోండి పల్లి పౌడర్ అనేది. అది వేసుకుంటేనే మనకు బెండకాయ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకైనా, చపాతీలోకైనా, దోశకైనా, దేంట్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఈ బెండకాయ ఫ్రైని ఇలా సింపుల్గా చేసేసుకోండి. ఎండింగ్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి, సరిపోతుంది. చూడండి ఎంత పలపలా వచ్చిందో, అస్సలు ఒకదానికి ఒకటి అతుక్కోకుండా జిగురు లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా ఈ వేలో ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.